హాయ్ నమస్తే. రేపు ఏ పార్టీ అయినా ఒకటి ఆలోచిస్తుంది, డబ్బులు బాగున్నోనికి, అక్రమంగా సంపాదించినోనికి, ప్రజాసేవ చేయకుండా కేవలం డబ్బుల మీద ఆధారం ఉన్నోనికి ఎవరికైనా టికెట్ ఇస్తే పవర్లు పవర్కి అయితే ఏ పార్టీ వస్తుందో ఆ పార్టీలకు ఖచ్చితంగా వెళ్తారు. వాళ్ళ గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత నయం. ఎందుకంటే వాళ్ళు కేవలం డబ్బులు సంపాదించడానికే రాజకీయం చేస్తారు. అది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ముగా చేయకపోతే వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు, అది ఖచ్చితంగా. అది కాబట్టి మన పార్టీ ఏ పార్టీ అయినా సరే, రేపు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో రేపు ఒకవేళ టికెట్ ఇచ్చేటప్పుడు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పార్టీకి విధేయంగా ఉన్నోనికే టికెట్ ఇవ్వాలి, ఎలాంటి అక్రమ సంపాదన లేనోనికే టికెట్ ఇవ్వాలి. అట్లయితేనే ఆ పార్టీలో ఉంటారు తప్ప, ఆ పార్టీని పట్టుకొని ఉంటారు తప్ప, వేరే వాళ్ళు అక్రమంగా సంపాదించినోడు, అక్రమంగా వ్యాపారాలు చేసేటోడు ఎట్టి పరిస్థితుల పార్టీలో ఉండడు. అధికారంలోకి ఏ పార్టీ వస్తే ఆ పార్టీలకు ఖచ్చితంగా పోతాడు. అది ఒకసారి ఆలోచించాలి అన్ని పార్టీలు. ఇప్పటికైనా జ్ఞానోదయం ఖచ్చితంగా అన్ని పార్టీలకు కలగాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇప్పటికైనా రాజకీయం తెలంగాణలో ఒక మంచి ప్రజాస్వామ్యము నెలకొనాలంటే ఈ మూడు పార్టీలు, ముఖ్యంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఆ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు టికెట్లు ఇయ్యి, ఆ కష్ట సమయంలో ఉన్న వ్యక్తులను గుర్తించండి, అప్పుడే ప్రజాస్వామ్యం బతుకుతుంది, ఆ పార్టీని పట్టుకొని ఉంటారు. కానీ ఈ రా మొత్తం వ్యాపారం మీద ఆధారపడే నీచులకు టికెట్లు ఇస్తే ఇదే జరుగుతూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పొచ్చు, మొన్న బీఆర్ఎస్ కప్పింది, ఇప్పుడు కాంగ్రెస్ కప్పొచ్చు, కానీ రేపు కూడా ఖచ్చితంగా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అన్ని పార్టీలు ఆలోచించి మంచి వ్యక్తులకు టికెట్ ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇది ఖచ్చితంగా చట్టం తీసుకురావాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. అన్ని పార్టీలు కూడా మద్దతు తెలపాలి. వాడు ఏ పార్టీ నుంచి అయితే ఇంకో పార్టీలకు పోయిన క్షణమే ఇమీడియట్గా సభ్యత్వం రద్దు చేసే విధంగా ఒక చట్టం తీసుకురావాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఒక పార్టీ మీద ఆ ప్రజలు నమ్మి ఓటేసినప్పుడు ఆ పార్టీలో ఉండకుండా వేరే పార్టీలకు పోయి సేవ చేస్తా అంటే ఒప్పుకున్న పరిస్థితి ఖచ్చితంగా ఉండొద్దని నేను కోరుకుంటా ఉన్నా. జై తెలంగాణ.